అందరికీ శుభోదయం. నా పేరు ఎం ప్రవీణ్ కుమార్. నేను కేబీ పాఠశాల ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను మొదటి పాఠం మొదటి పాఠం త్యాగనిరతి నుండి నన్నయ్య గురించి ఇంకా ఆయన రచించిన పద్యం చెప్పబోతున్నాను. కవి పేరు నన్నయ్య భట్టు. కాలం పదకొండవ శతాబ్దం. రచనలు నన్నయ్య మహాభారతంలోని పద్దెనిమిది పర్వాలలో ఆదిసభ పర్వాలో ఆదిసభ పర్వాలు, అరణ్య పర్వంలో అరణ్య పర్వాలలో నాలుగవ ఆశ్వాసంలో శారదరాత్రులు అనే పద్యం వరకు తెలుగులోకి అనువదించాడు. ఈయన శైలి ఈయన శైలి మూడు రకాలుగా తెలియజేశాడు. అక్షర నమ్యత, ప్రసన్న కథ కలతార్థ యుక్తి, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం. ఈయన రచించిన పద్యం: ధర్మజ్ఞులైన పురుషులు ధర్మమునకు బాధ చేయు ధర్మమునైన ధర్మము మది తలపరు ధర్మము సర్వంబునకు హితంబుగా వలయన్. భావం: ధర్మం తెలిసిన వారు ధర్మానికి కీడు చేసే ఎటువంటి ధర్మాన్నైనా ధర్మమని మనసులో తలుచుకోరు. అటువంటి ధర్మాన్ని మే మేలు కలిగించేదిగా ఉండాలి. ధన్యవాదాలు.